Hi friends, welcome to my YouTube channel. ఇంకా ఇక్కడ చూడండి ఎంత బాగా పండిందో వరి. రైతులు ఎంత కష్టపడితే ఎంత బాగా వస్తుంది ఫ్రెండ్స్, వాళ్ళ కష్టానికి ఫలితం. ఇదిగోండి చూడండి, చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్.
ఈ పని అయిపోయింది. కట్టవద్దు అనుకుంటాం, కట్టవద్దు అనుకుంటాం. పని అయిపోయింది. వాడి పని చెప్తారే కట్టవద్దు అనుకుంటాం.
చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో వరి. ఇక్కడ రైతులు ఎంత కష్టపడితే మనకు రోజు 3 పూటలు మనం తింటున్నాం. వాళ్ళు ఎప్పుడు తింటారో ఎప్పుడు పడుకుంటారో కూడా తెలియదు రైతులు. మనం మంచిగా 3 పూటలు మంచిగా కడుపు నిండా తింటాను. రైతులు ఒక పూట తింటారు, ఒకటే పూట తింటారు. ఆ పూట కూడా తింటారో తినరో తెలియదు. కానీ రైతులు పడే కష్టానికి ఫలితం అయితే ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్.
బొగరు కడిగారు.
ఫోన్ చేయి.
ఎందుకు కొట్టారు?
ఇవాళ ఎందుకు తడిపిన పోయి కట్టుకున్నావా?
హాయిగా.